ఇక నల్గొండ జిల్లా నకిరేకల్ పట్టణంలో ఉదయం 7:30 సమయంలో భూమి కంపించింది. 10 నిమిషాల్లో 3 సార్లు భూమి కదిలినట్టు స్థానిక ప్రజలు తెలుపుతున్నారు. దీంతో తీవ్ర భయాందోళనకు గురైన ప్రజలు బయటకు పరుగులు తీశారు. మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గ కేంద్రంలో భూప్రకంపనలు కలకలం సృష్టించాయి. ఇక నల్గొండ జిల్లా వ్యాప్తంగా అక్కడ పరిస్థితులు ఏంటి అనేది మా ప్రతినిధి కిరణ్ అడిగి తెలుసుకుందాం. కిరణ్, మరి అక్కడ భూ ప్రకంపనలు వచ్చినట్టుగా తెలుస్తుంది, 3 సార్లు భూమి కంపించినట్టుగా స్థానికులు అయితే చెబుతున్నారు. మరి అక్కడ తీవ్రత ఏ విధంగా ఉంది, దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి కిరణ్?
అమూల్య, ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఈ రోజు ఉదయం 7:30 గంటల ప్రాంతంలో భూమి కంపించింది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఇటు నకరికల్లు, చిట్యాల, చౌటుప్పల్, అదేవిధంగా ఆత్మకూరు ఎం, అదేవిధంగా కోదాడ, సూర్యాపేట ప్రాంతాల్లో కూడా భూమి కంపించింది. ఉదయం తెల్లవారుజాము కావడంతో అందరూ కూడా మేల్కొన్నారు. ఆ యొక్క భూకంపాన్ని గుర్తించినటువంటి ప్రజలందరూ కూడా ఇంట్లో నుంచి భయానికి బయటికి పరుగులు తీసిన పరిస్థితి నెలకొంది. అంతటా కూడా ఈ యొక్క భూకంపం ఎక్కడైతే వచ్చిందో అక్కడ కొన్ని చోట్ల సీసీ ఫుటేజ్ లో నమోదు కావడం, ఇటు ప్రజలు భయాందోళన కావడం, ఇటు ఆ రిక్టర్ స్కేల్ పై 5.50 వచ్చినట్టుగా చెప్తున్నారు. మొత్తానికైతే ఈ యొక్క భూకంపం రావడం పట్ల ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ప్రజలైతే తీవ్ర భయాందోళనలకైతే ఒక్కసారిగా గురయ్యారు. తెలంగాణ వ్యాప్తంగా అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ లో కూడా ఈ రోజు భూమి కంపించినట్టుగా చెప్తున్నటువంటి నేపథ్యంలో ప్రజలందరూ కూడా ఈ యొక్క కంపించిన దాని పట్ల అయితే తీవ్ర ఆందోళనకు గురయ్యారు. అసలు ఏం జరుగుతుందని ఒక 10 సెకండ్ల పాటు అయితే అందరూ కూడా బయటికి పరుగులు తీసిన పరిస్థితి నల్గొండ జిల్లాలో నెలకొంది. మొత్తానికైతే ఎక్కడ కూడా ఈ భూకంప తీవ్రత వల్ల ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం జరగకపోవడంతో ప్రజలంతా ఊపిరి పీల్చుకున్నారు. అమూల్య.
Right, thanks for the updates Kiran.